హాయ్ అండి అందరికీ. ఇది ఎండని చూస్తున్నారా? ఇది సముద్రం చేప, పారా చేప అంటారండి. పారా చేపలు చిన్న చేపలు ఇవి. ఇవి సముద్రంలో అయితే దొరుకుతాయి. ఈ సముద్రం చేపలు తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. వీటిని ముందుగా మనము చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ పారా చేపలే కాదండి, చేపలు ఏదైనా సరే మన బాడీ వెయిట్ అయితే తగ్గుతుంది. ప్లస్ మనకి కావాల్సిన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అవన్నీ ఉంటాయండి. అందువలన చేపల్ని మన ఆహారంలో రెగ్యులర్గా తింటూ ఉంటుంటే మన స్కిన్ అయితే గ్లోయింగ్ వస్తుంది. దీనికి ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటో గుజ్జు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెడీ చేసుకొని చక్కగా అన్నీ గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టుకుందాము ముందుగా. ఆ తర్వాత రుచికి సరిపడా కారం, ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు అవి కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత ముందుగా మనం ఒక అర స్పూను రుచికి సరిపడా ఉప్పు అయితే తీసుకుందాము. తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకొని ఇవన్నీ ఒక దానిలో అయితే వేసుకుందాము. ఒక పావు స్పూను పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అనేది ఎప్పుడైనా సరే మనకి వంటకి మంచి కలర్ఫుల్ అయితే కలర్ని ఇస్తుందండి. తీసుకున్న తర్వాత జీలకర్ర పొడి ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాము. ఆ తర్వాత గరం మసాలా పొడి ఒక పావు స్పూను, ఒక పావు స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాము. వేసుకొని టమాటా గుజ్జు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఫిష్ ఉంది కదండి, ఆ ఫిష్కి ఇదంతా బాగా కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం దీనిలో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఆయిల్ యాడ్ చేసుకుని ఈ ఫిష్ మొత్తానికి చక్కగా పట్టించేసేయాలండి. ఎప్పుడైనా సరే చేపలకి మసాలా పట్టించిన తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టామనుకోండి, ఆ మసాలా మొత్తం చేపలకి పట్టి మంచిగా మనం ఫ్రై చేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ చేపల్ని క్లీన్ చేసేసుకొని ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అనేది ఆ ఫిష్లోకి బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అది పీల్చుకొని ఆ ఘాట్లలోంచి పెట్టినాం కదా, దానికంతా పట్టించామనుకోండి, అది బాగా పీల్చుకొని మనకి చేప ఫ్రై చేసుకున్నప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ చేపలకైతే ఇప్పుడు మొత్తం ఈ గుజ్జంతా పట్టించేద్దాము. ఇలా పట్టించేసుకొని చక్కగా ఒక అరగంట పాటు ఈ చేపల్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత ఫ్రై చేసుకున్నాము. ఇది డీప్ ఫ్రై కాదండి, షాలో ఫ్రై అయితే చేస్తున్నాను. షాలో ఫ్రై చేస్తే ఏంటంటే చేప ముక్క పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి టేస్ట్గా అయితే ఉంటుంది. డీప్ ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ముక్క అంతా కరకరలాడిపోయి అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకోండి. షాలో ఫ్రై చేయటం వల్ల చేపల కూర అనేది చాలా బాగుంటుంది. మనం ప్రతి ఒక్కళ్ళు కూడా చికెన్ మటన్ అవి తినే కంటే ఫిష్ని తినడం వల్ల మన స్కిన్ అయితే చాలా బాగా బాగా గ్లో వస్తుంది. ప్లస్ అదే కాకుండా హెయిర్ గ్రోత్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వారానికి 3 టైమ్స్ అయితే చేపల్ని మన డైలీ ఆహారంలో తీసుకోవడం వల్ల మన జుట్టు అనేది బాగా పెరుగుతుందండి. గ్రోత్ చాలా బాగుంటుంది. చాలామంది చేపలు తినని వాళ్ళు ఒమేగా 3 ఆయిల్స్ ఉంటాయి, అవి క్యాప్సూల్స్ అవి వేసుకుంటూ ఉంటారు. తినని వాళ్ళు ఇంకా తప్పదు, తినేవాళ్ళ మట్టికి రెగ్యులర్ ఆహారంలో కంపల్సరీ తీసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అయితే వేసేసుకున్నాము. దీనికి 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని చక్కగా ఆ ఫిష్ని దాంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి, బాగా ఫ్రై అయిపోతాయి. బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఒకవైపు, ఒక 5 మినిట్స్ ఒకవైపు, రెండు వైపులు తిప్పుకుంటూ చక్కగా దగ్గరుండి ఫ్రై చేసుకున్నారనుకోండి, ఫిష్ అయితే మనకి రెడీ అయిపోతుందండి fish fry. ఇది పారా చేప అని అంటారు. ఈ చేపలు మనకి ఎప్పుడైనా సరే క్లీన్ చేసుకునేది కూడా నీట్గా చేసుకున్నారనుకోండి మంచిగా ఉంటుంది, స్మెల్ అది లేకుండా. అప్పుడు తినడానికి పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఇష్టపడతారనమాట. చూసారు కదా, డెలీషియస్గా మంచిగా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది పప్పు చారులోకి కానీ రైస్లోకి కానీ పిల్లలైతే ఉట్టిగా కూడా తినేస్తారు. ట్రై చేయండి, ఫీడ్బ్యాక్ అయితే ఉండి. Thank you for watching.